13వ అధ్యాయము. పుస్తక పఠనము. ప్రేమించినా తెలియనివాడు ప్రేమిస్తూ తెలిసినవాడు చెప్పే సత్యాన్ని విని లోలోన పులకరిస్తాడు. ఆ ఆనందానికి సరితూగగలదేమిటి అంటారు టెనిసన్. విరూపాక్ష గుహకు స్వామి చేరిన తరువాత కూడా ఎందరినో ఆకర్షించేవారు. ఎన్నో రకాల వాళ్ళు వారి దగ్గరకు వచ్చేవారు. పేదవారు భోజనం దొరుకుతుందని వచ్చేవారు. ఏదో వింతను చూడటానికన్నట్లు కొందరు వచ్చేవారు. పండితులు స్వామి పాండిత్యము ఏపాటిదోనని తెలుసుకోవటానికి వచ్చేవారు. వీరుగాక ధార్మిక సాహిత్యం చదువుతుండే జిజ్ఞాసులు, భక్తులు తమ సందేహ నివృత్తికై ఆత్మ సాక్షాత్కారం పొందిన మహనీయుని వద్దకు వచ్చేవారు. ఈ చివరి కోవకు చెందిన వారిలో ఉద్దండి నాయనార్, అన్నామలై తంబిరాన్ గణనీయులు. స్వామి కొండ దిగువన ఉన్న రోజులలోనే వీరు ఆయనని చేరారు. కొండపైకి కూడా అటువంటి వారు కొందరు వెళ్తూ ఉండేవారు. చిదంబరం నుంచి వచ్చిన ఒక శాస్త్రి శ్రీ శంకరుల వివేక చూడామణిని స్వామికి ఇచ్చి వెళ్ళారు. స్వామికి గల అసాధారణమైన ధారణాశక్తి వలన, మేధా సంపత్తి వలన, జిజ్ఞాస వలన, ప్రగాఢమైన ధార్మిక చింతన వలన ఆయనకి ఒక్క చూపుతోనే ఆ గ్రంథం పూర్తిగా అవగాహనమవటమే కాకుండా అందలి వాక్యాలు కూడా స్మృతిలో ఉండిపోయాయి. పద్మనాభస్వామి అనే ఒక ఆయన వద్ద అనేక సంస్కృత గ్రంథాలు ఉండేవి. ఇవి మంత్రశాస్త్రానికి, ఆయుర్వేదానికి సంబంధించినవే కాక బృహత్ స్తోత్ర రత్నాకరం ఒకటి, వేరే వేదాంత గ్రంథాలు ఉండేవి. బ్రాహ్మణస్వామి వారి ఆశ్రమానికి వెళ్ళి ఆయా గ్రంథాలను పఠిస్తుండేవారు. ఒకసారి పద్మనాభస్వామిని ఎవరో ఒక ప్రశ్న వేశారు. వెంటనే బ్రాహ్మణస్వామి స్తోత్ర రత్నాకరాన్ని తీసి ఆ ప్రశ్నకి సమాధానం గల భాగాన్ని చూపారు. సముచితమైన సమాధానాన్ని, దానిని వెంటనే ఇచ్చిన తీరుని చూసి పద్మనాభస్వామి ఆశ్చర్యపోయారు. తరచూ ఈ మౌని సహాయాన్ని పొందటం ప్రారంభించారు. ఈ చిన్న స్వామి బుద్ధి స్వచ్ఛము, పాదరస సదృశమును. ఎంతో అనుభవజ్ఞులైన విద్వాంసులు, ఇతరులు ఆ స్వామి నుండి స్ఫూర్తిని పొందటానికై వెళ్ళేవారు. తమ తమ అభిప్రాయాలను నిస్సంకోచంగా ఆయనకి చెప్పేవారు. పారాయణాలని వినటం వలన, పళనిస్వామి తెచ్చి ఇచ్చే గ్రంథాలని చదవటం వల్ల స్వామికి దేశపు వేదాంత సాహిత్యమంతా పరిచయమైంది. జి శేషయ్యర్ తిరువణ్ణామలై మున్సిపాలిటీలో ఓవర్సీయర్గా 1900 ప్రాంతాల నుండి వ్యవహరిస్తుండేవారు. అప్పటి నుండే ఆయన స్వామికి అతి శ్రద్ధగా నివాళులర్పించేవారు. ఆయన గొప్ప రామభక్తుడు. నిత్యము రామనామ స్మరణ చేస్తుండేవాడు.
రాజయోగము, జ్ఞానయోగము, ఇతర యోగముల పైన గల వివేకానందుని ఇంగ్లీష్ రచనలను ఆయన పఠిస్తుండేవారు. ఇటువంటి పుస్తకాలని చదివేటప్పుడు కొన్ని సమస్యలు ఎదురయ్యేవి. ఆ పుస్తకాలని స్వామి వద్దకు తీసుకుని వెళ్ళేవారు. స్వామి ఆ గ్రంథాలను చదివి సరళమైన తమిళంలో ఆయా పుస్తకాల సారాంశాన్ని కాగితపు ముక్కల మీద వ్రాసి ఇచ్చేవారు. ఆ విధంగా శేషయ్యర్ వద్ద స్వామి 1900, 1901 సంవత్సరం, 1902లలో వ్రాసిన కాగితపు ముక్కలు చాలా పోగయ్యాయి. వీటన్నింటినీ ఆయన ఒక పుస్తకంలో కాపీ చేసుకున్నారు. కొన్ని సంవత్సరాల క్రితం శేషయ్యర్ మరణించారు. కానీ వారి పుస్తకము, మరికొన్ని కాగితములు భద్రపరచబడ్డాయి. ఆయన అన్నగారైన కృష్ణయ్యర్ సౌజన్యం వల్ల మనకు దక్కాయి. వీటి నుండే విచార సంగ్రహము అనే గ్రంథం తయారైంది. ఈ ప్రచురణని స్వామి ప్రాథమిక బోధనగా అనుకోవచ్చు. ఈ పుస్తకాన్ని ఇంగ్లీషులో అనువదించారు. దాని పేరు సెల్ఫ్ ఎంక్వైరీ. ఇటువంటి శిష్యులతో స్వామి వ్యవహరించిన తీరు గమనార్హం. వాళ్ళని తమకి తోచిన విధంగానే ఆలోచించుకోనిచ్చేవారు. అలా కొంతకాలం సాగిన తరువాతనే తన పద్ధతిలోకి వారిని రప్పించేవారు. యస్య యస్య హి యో భవస్తేన తేన సమాచారేత్ అనుప్రవిశ్య మేధావి క్షిప్రమాత్మవశం నయేత్. అంటే ఎంతవరకు వెళ్ళగలడో అంతవరకు వెళ్ళనిచ్చి ఆ తరువాతనే ఒడ్డుకు చేర్చటం, ఇదే వారి పద్ధతి. మరొకసారి, ఎంతవరకు వెళ్ళగలడో అంతవరకు వెళ్ళనిచ్చి ఆ తరువాతనే ఒడ్డుకు చేర్చటం, ఇదే వారి పద్ధతి. దీనిని ముఖ్యంగా శేషయ్యర్ విషయంలో కనబర్చారు స్వామి. శేషయ్యర్కి అష్టాంగ యోగం పైన, ప్రాణాయామం పైన ఎక్కువ శ్రద్ధ ఉండేది. మనస్సుని నిశ్చలంగా ఉంచి దేనిపైనైనా కేంద్రీకరించటానికి గల సాధనాలలో ప్రాణాయామం ఒకటని, తానెప్పుడు దానికి అంత ప్రాముఖ్యము ఇవ్వలేదని స్వామి అంటుండేవారు. స్వామి తన పద్ధతిలోనే బయటికి పారిపోయే మనస్సుని అదుపులో పెట్టి ప్రాణాయామం సహాయం లేకుండానే సమాధ్యవస్థని చేరుకున్నారు. కానీ ఈ శిష్యునికి ప్రాణాయామం అంటే గల ఆసక్తిని చూసి వివేకానందుని పుస్తకం చదివి క్లుప్తమైన టిప్పణి వ్రాసి ఇచ్చారు. అలా చేసేటప్పుడు కూడా అడుగడుగునా ఇంకా లోతుగా పరిశీలించాలని చెప్పేవారు. వారు అష్టాంగ యోగానికి కూడా ఆధ్యాత్మిక విశ్లేషణ ఇచ్చారు. అసలు ఆత్మసాక్షాత్కారం గురించి స్వామి క్రమేపీ విశదపరిచేవారు.
అంతకు పూర్వం మనస్సు గురించి, కేంద్ర గురించి, ఆత్మ గురించి, ఇతర పారమార్థిక విషయాల గురించి హిందూ మత గ్రంథాలలో ఉన్న వాటిని ముచ్చటించేవారు. భారతీయ చింతనకి సంబంధించిన గ్రంథాల గురించి ఏ విమర్శ చేసేవారు కారు. వివిధ సిద్ధాంతాలపై తన అభిప్రాయాన్ని వెల్లడించేవారు కారు. ఏ శిష్యునికి ఏది అభిమాన గ్రంథమో దానిని చదివేవారు. ఆ గ్రంథంలోని సిద్ధాంతాలపై విశ్లేషణ చేసేవారు. వారు ఎప్పుడూ వివాదాల జోలికి పోయేవారు కారు. వివాదాలు బాహ్య వస్తుజాలానికి, బుద్ధికి సంబంధించినవే కదా. బుద్ధిని దాటి సహజ స్ఫూర్తిని చేరుకున్నప్పుడు అంతిమ సత్యంలో వ్యత్యాసం ఏమీ లేదు. అది అద్వైతునికైనా, ద్వైతునికైనా, విశిష్టాద్వైతునికైనా, శైవునికైనా, శాక్తేయునికైనా, ఎవరికైనా ఒక్కటే. వారు అనువదించిన గ్రంథాలు అద్వైతానికి సంబంధించినవి. స్వామి చింతనా ధోరణి ఏమిటో రానున్న అధ్యాయాలలో పాఠకునికి తెలుస్తుంది.